అందరికి నమస్కారం ఈరోజు ఈ ప్రెస్ మీట్కు గల ముఖ కారణం ఏంటనగా ఈరోజు నేను చేయబోయే రేపు చేయబోయే యాత్ర స్థానికుల ఆత్మ గౌరవం బంగం జిల్లేలా జరిగిన ఒక సంఘటన వల్ల వచ్చిన ఐడియాతో ఈ స్థానికంగా నేను ఉన్నాను కాబట్టి ఒక పెద్ద కుటుంబం నుంచి వచ్చినాను కాబట్టి ఇది నేను భుజాన్ని ఎత్తుకొని ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంతో చేసింది ప్రజల కోసం చేసి స్థానికేతలు వచ్చి మమ్మల్ని నోటికి అనదాని మాటలు అని అనిపించుకొని గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళందరినీ కూడా మేము మా భుజాలపైన మా భుజ వాళ్ళని ఎత్తుకొని మేము ఈరోజు అందరితో అనిపించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది కేవలం దాని గురించే తప్ప నేనేదో వేరే రాజకీయం చేయాలను ఓటో చేయాలని నాకైతే ఎటువంటి ఉద్దేశం లేదు ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నది దాన్ని ఈరోజు మీ అందరి ద్వారా ప్రెస్ ద్వారా దీన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి రేపు మా స్థానికులకు ఒక విలువ ఉండాలి స్థానికేతలు వచ్చి మమ్మల్ని అందరినీ ఏ విధంగా హేళన చేశారో మీ అందరూ మిత్రుల మీరందరూ చూసినారో ఆ రోజు మీ అందరూ సమక్షంలోనే జరిగింది మీ అందరి దగ్గర వీడియోస్ కూడా మ్యూటాయి అదొక్కటే నా బాధ నా మనోవేదన నేను ఎంతో పెద్ద చాలా పెద్ద కుటుంబం నుంచి వచ్చిన ఒక నాయకుణ్ణి ఆయన కూడా మేము అన్ని పార్టీ ఏ విధంగా అయితే మనల్ని సర్దుకొని పొమ్మంటున్నారు ఆ విధంగానే సర్దుకొని పోతున్నాం ఈ రోజు కూడా మేము చెప్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసింది కాకపోతే ఇడ దురదృష్టవశాత్తు స్థానికులకు ఎన్నో రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళెవరూ ధైర్యం చేసి ముందరికి రాలేకపోతున్నారు ఈ రోజు మేమేంటే మేము ఇంకా రాబోయే రోజుల్లో ఏమి నెక్స్ట్ చేయబోతున్నాం అనే కార్యక్రమం రేపు మా అందరికీ ఓదార్పు యాత్ర మాదిరి ఒక యాత్ర మాదిరి పోయి ప్రజల్లోకి పోయి ప్రజల్లో మా బలాన్ని నిరూపించుకొని దీని తర్వాత జరగబోయే కార్యక్రమంలో ఏమేం చేయబోతున్నాం అనేది మీ అందరి ద్వారా మళ్ళీ నేను ప్రెస్ ముందరికి వచ్చి తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ ఇప్పుడు ఓన్లీ రేపు జరగబోయే కార్యక్రమం గురించి మాట్లాడుకుందాం తప్ప మిగతా కార్యాచరణ మొత్తం తర్వాత పెట్టుకుందాం తర్వాత ఖచ్చితంగా ఇప్పుడు మీ ముందరికి వచ్చేశాను నేను రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మేము ముందరికి వస్తాను ఏమేమి ఉన్నాయో ఏమేమి కార్యాచరణలు జరగబోతున్నాయో ఎవరు ఏం చేశారో ఎట్లా అనేది మళ్ళా రేపు జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మీ ద్వారా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క స్థానికునికి నేను ఇదే నా నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరూ దీంట్లో పాల్గొని ఈ యొక్క యాత్రను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను ఇప్పుడు నేను అనేది ఇప్పుడు జరగవే చూడండి నేను స్థానికేతలు ఎవరనేది ఇప్పుడు మీదే వాళ్ళకు మీకు తెలియకుండానే స్థానికేతలు ఉన్నారు ఇదే యాత్ర వచ్చేసి ఇప్పుడు మన బస్ స్టాండ్ దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర నుంచి మొదలై అలా మన ఓల్డ్ టౌన్ గాంధీ చౌక్ అక్కడ నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి శ్రీనివాస్ సెంటర్ సంజీవ్ నగర్ అండ్ అగైన్ ఆంజనేయ స్వామి టెంపుల్ అక్కడతో ఎండ్ అయిపోతుంది అక్కడి నుంచి నెక్స్ట్ కార్యాచరణ మళ్ళీ రాబోయే రోజుల్లో హైకమాండ్ ఖచ్చితంగా మా వైపు దృష్టి ఉన్నది హైకమాండ్ కి ఖచ్చితంగా హైకమాండ్ మా గురించి ఆలోచన చేస్తున్నది ఖచ్చితంగా హైకమాండ్ మాకు స్థానికులకు మంచి విలువ ఇచ్చి స్థానికులకు గౌరవం ఇస్తానని నేను ఆశిస్తున్నాను అదే అన్నా నేను చెప్పేది దయచేసి రేపు జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం మనం అందరం రాబోయే రోజుల్లో నేను చెప్తున్నా కదా మళ్ళీ రేపు కార్యక్రమం వినాక ఒక మీటింగ్ పెట్టుకున్నాం దాంట్లో ఏం జరుగుతుంది ఎలా జరుగుతుంది అనేది మనం నెక్స్ట్ మాట్లాడుకుందాం